ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం మరి ధనవంతుడు లాజరస్ గురించి మనం నేర్చుకుందాం. లూకా సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటి వచనాల్లో బైబిల్లో కనిపించే ధనవంతుడు మరియు లాజరస్ యొక్క ఉపమానం విలువైన నైతిక పాఠాలను అందిస్తుంది. ఇక్కడ మూడు కీలక టెకవేలు ఉన్నాయి. మొదటగా కరుణ మరియు దాతృత్వం దాతృత్వం యొక్క ప్రాముఖ్యత. ధనవంతుడు విలాసవంతంగా జీవించాడు, కానీ తన ద్వారం వద్ద ఉన్న పేద బిచ్చగాడైన లాజరస్ యొక్క బాధలను పట్టించుకోలేదు. ఇది అవసరంలో ఉన్న వారి పట్ల కనికరం చూపడం యొక్క ప్రాముఖ్యతను మనకు బోధిస్తుంది. సంపద మరియు ప్రత్యేకత ఇతరులను చూసుకునే బాధ్యతతో వస్తాయని నొక్కి చెప్తుంది. రెండు, న్యాయాన్ని విస్మరించడం యొక్క పరిణామాలు. లాజరస్కు సహాయం చేయడంలో ధనవంతుడి వైఫల్యం ఇతరుల దుస్థితిని విస్మరించడం వల్ల కలిగే నైతిక పరిణామాలను ఎత్తిచూపుతుంది. మరణ అనంతరం మరణ అనంతర జీవితంలో ధనవంతుడు హింసను అనుభవిస్తాడు, లాజరస్ శాంతిని కనుగొంటాడు. న్యాయం మరియు దయను నిర్లక్ష్యం చేయడం ఆధ్యాత్మిక పరిణామాలకు దారితీస్తుందని వివరిస్తుంది. మూడు, ఎటర్నల్ మరియు ఇర్రివ ఇర్రివర్సిబిలిటీ. ఉపమానంలో ధనవంతుడు మరణం తర్వాత సహాయం కోసం వేడుకున్నాడు, కానీ అతని విధి మా విధిని మార్చుకోవడం చాలా ఆలస్యం. జీవితంలో మనం చేసే ఎమ్మి ఎంపికలు, ప్రత్యేకించి మనం ఇతరులతో ఎలా ప్రవర్తిస్తాం అనే దాని గురించి శాశ్వత పరిణామాలను కలిగి ఉంటాయని మరియు ఈ జీవితం నుండి మనం దాటిన తర్వాత మన విధి మూసివేయబడిందని ఇది బోధిస్తుంది. దేవుడి మాటను దీవించుగాక. ఆమేన్.